వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం భూముల వ్యవహారంలో AP deputy CM pawan kalyan కీలక ఆదేశాలు ఇచ్చారు. అటవీ ప్రభుత్వ బుగ్గమఠం భూముల ఆక్రమణ వ్యవహారంలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై కేసులు నమోదు చేయాలని pawan kalyan ఆదేశించారు. అలాగే ఈ భూములను రక్షించలేని అధికారులపైన చర్యలు తీసుకోవాలని, క్రిమినల్ కేసులు నమోదు చేయాలని pawan kalyan ఆదేశాలిచ్చారు. భూముల ఆక్రమణలపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ ఇచ్చిన నివేదికను pawan kalyan పరిశీలించారు. డీజీ సిఫార్సులకు అనుగుణంగా చర్యలు చేపట్టాలన్నారు. చిత్తూరు జిల్లాలో అటవీ ప్రభుత్వ బుగ్గమఠం భూముల ఆక్రమణలపై వచ్చిన ఆరోపణలపై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ విచారణ జరిపి pawan kalyan కు నివేదిక ఇచ్చారు. పెద్దిరెడ్డి భూముల వ్యవహారంపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీ నివేదికను పవన్ పరిశీలించారు. అటవీ భూముల ఆక్రమణలకు సంబంధించిన అంశాలపై సంబంధిత శాఖల అధికారులతో చర్చించారు. పెద్దిరెడ్డి కుటుంబం అటవీ భూములు ఆక్రమించినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. ప్రభుత్వం చేపట్టిన విచారణలోనూ ఇదే తేలిందని సమాచారం. ఈ వ్యవహారంలో పెద్దిరెడ్డి కుటుంబీకులపై ప్రభుత్వం క్రిమినల్ చర్యలు తీసుకునే ఛాన్స్ ఉంది. అదే సమయంలో భూములు ఆక్రమణలకు గురవుతుంటే రక్షించలేని వారిని బాధ్యులను చేయనున్నారు. ప్రభుత్వ అధికారులు, సిబ్బందిపై చర్యలు తీసుకోనుంది ప్రభుత్వం. అదేవిధంగా ఆక్రమణలపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని నివేదికలో సిఫార్సు చేశారు. దాంతో పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై క్రిమినల్ కేసులు నమోదయ్యే ఛాన్స్ ఉంది. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం చిత్తూరు జిల్లాలో అటవీ ప్రభుత్వ బుగ్గమఠం భూముల ఆక్రమించినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ వ్యవహారంపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాల్సిందిగా vigilance and enforcement director general ను ప్రభుత్వం ఆదేశించింది. విచారణ జరిపిన ఎన్ఫోర్స్మెంట్ డీజీ మంగళవారం డిప్యూటీ సీఎం pawan kalyan కు నివేదిక అందజేశారు.